హాయ్ అండి, welcome to Janu Goud channel. సమ్మర్లో ఎక్కువగా దొరికేటి ఏంటి? ముంజకాయలు. ముంజకాయలు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. మా ఆయన ముంజకాయలు తీసుకొని వచ్చారు. ఇవి పల్లెటూరులో ఎక్కువ దొరుకుతాయి. దీన్ని గొల అంటారండి. గొలకు చాలా ఉంటాయి ముంజకాయలు. వాటిని తీసి ఇట్లా కోస్తారు. మా ఇంట్లో కత్తి లేదండి. మా మామయ్య చెట్లు ఎక్కేవారు, కానీ ఇప్పుడు చెట్లు ఎక్కుతలేరు. ప్రెజెంట్ కత్తులన్నీ ఎవరికో ఇచ్చారట. అందుకే ఇంట్లో ఉన్న కత్తితోటే తీస్తుండు మా ఆయన. చూడండి, ఇలా మొత్తం ఇట్లా పొట్టు తీస్తున్నారు. కానీ అది కొంచెం స్కిడ్ అయింది అనుకోండి, చెయ్యే తెగుతుంది. చూడండి, ఇలా చేస్తే ఫ్రెష్ ముంజకాయలుగా తినొచ్చండి. ఇది అందరికీ రాదండి ముంజకాయలు కట్ చేయడం, ఓన్లీ గౌన్స్కే ఎక్కువ వచ్చు. గౌన్లో అయితేనే ఎక్కువ మంచిగా తీస్తారు. నాకు తెలిసి అయితే గౌడ్సే చేస్తారు. మేము గౌడ్స్ కాబట్టి మా ఆయనకు వచ్చు కాబట్టి తీస్తారు. చూడండి ఎంత బాగున్నాయో. కానీ ఇంక ఇవి కాలేవండి. ఫస్ట్ మాకు ఇక్కడ ముంజకాయలు తినాలంటే కాటమాయకు చేస్తారు. ఫస్ట్ దేవునికి మొక్కి తర్వాత ముంజకాయలు తీసుకొని తింటాము. అంటే చెట్టు అంటే కాటమాయకు చేయండి ఎవరు ముట్టరండి మా సైడు. అంటే ఎవ్రీ ఇయర్ కాటమాయకు చేసినాక ఫస్ట్ ముంజకాయలు ఆ దేవునికి అర్పించిన తర్వాత మేము తినాలి. అది మా గౌన్ల వాళ్ళకు ఉన్నది ఒక ఆచారం. అండ్ ఇప్పుడు ఇవి చూడండి ఎంత బాగా ఉన్నాయో చూడండి. మీకు ఈ వీడియో విట్ట నచ్చితే ఒక like and share and subscribe అయితే చేయండి. ఇందులోకి వెళ్ళి వాటర్ వస్తాయి చూడండి. ఈ వాటర్ అన్నీ మేము ఒక గ్లాస్లో పోస్తున్నాము, మా పాపకు తాగిపిస్తా అని. చూడండి, ఇలా మొత్తం కత్తితోటి చిన్న చిన్నగా తీసేస్తుండు మా ఆయన. ఇది ఒక్కొక్కటి ముంజకాయలు తీసుకుంటా ఒక గంజులో వేస్తుండు అవి తినడానికి. ఇట్లా ఒక్కొక్కటి తీసుకుంటా అన్నీ చేయాలండి. సిటీలో వారైతే కొనుక్కుంటారు చాలా వరకు. ఒక 2-3 ముంజకాయలనే వాటికే 100 రూపీస్ అని తీసుకుంటారు. ఇప్పుడు చాలామంది అలానే చేస్తున్నారు.
ఇప్పుడు మా డున్నుగానికి ముంజకాయల వాటర్ కావన్నట. అందుకే చూడండి, ముంజకాయలతోటి పొట్టు తీసింది ఉంటాయి కదా, దానితోటి తాగిపిస్తుండు మా ఆయన. మా పాప అవేంటియో అనుకుంది, కొంచెం తీయ తీయగా వచ్చేవారికి ఇంకా కావాలన్నట్టు ఫేస్ పెట్టింది. చూడండి, తను కూడా చూస్తుంది ఇవేంటి అని, కొత్తగా చూస్తుంది కదా మా పాప కూడా, ఇప్పుడే కదా పుట్టింది మొన్ననే, అందుకే చూస్తుంది ఏంటి ఇవి, మా డాడీ ఏం చేస్తుండని. మా డున్నుగానికి ముంజకాయ ఇస్తే కింద పడేస్తుందండి. చూడండి, దాని వెయిట్ ఆపలేదు కదా, అది తీసుకొని తినాలని ట్రై చేస్తుంది, కానీ అది కింద పడిపోయింది. అది వెయిట్ బాగా ఉంటుంది కదా అండి. చూడండి ఎలా చూస్తుందో నాకు ఇస్తలేరని. అప్పుడే మా టామీగాడు వచ్చిండు, టామీగాడిని చూస్తూ ఉన్నది చూడండి. అంతలోనే ముంజకాయ కింద పడిపోయింది. డున్ను అని పిలుస్తున్నా నేను. చూడండి, ఇంత వేస్టేజ్, ఒక్క గోళకి ఇంత వేస్టేజ్ వచ్చింది. ఆగండి ఆగండి, మీరు చిన్నప్పుడు బండి చేసుకున్నారా? మూడు గీరల బండి అంటారు ముంజకాయ. చిన్నప్పటి జ్ఞాపకాలే బాగుంటాయి కదండి, మూడు గీరల బండి. మీకు ఈ వీడియో విట్ట నచ్చితే లైక్ అండ్ షేర్.